గోవిందా గోవిందరాజస్వామి దివ్య తిరువడిగళే శరణం. శ్రీ శ్రీదేవి భూదేవి నీలాదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి దివ్య తిరువడిగళే శరణం. శ్రీ నమ్మాళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియా హిందూ బంధువులారా, ఇప్పుడు మనం గోవిందరాజస్వామి గుడి దగ్గర ఉన్నాం, వెనక భాగంలో. ఈరోజు చాలా విశేషమైన రోజు. నాకు కూడా తెలీదు, వస్తున్నానేదో బండి మీద వెళ్తూ నామాలు వినపడి వచ్చాను. ఈరోజు నమ్మాళ్వారు 12 మంది ఆళ్వారులో చాలా ముఖ్యమైన ఆళ్వారు. ఆ నమ్మాళ్వారు యొక్క పరమపదోత్సవం అంటే వైకుంఠానికి వెళ్ళిపోయిన రోజు, పరమపదాన్ని చేరిన రోజు. ఎంత భాగ్యం చెప్పండి. తిరుపతిలో ఉండబట్టి కదా పరిగెత్తుకుని స్వామిని చూడగలిగాం. తిరుపతి రావడం భాగ్యం, తిరుపతిలో ఉండడం మహాభాగ్యం, తిరుపతిలో పుట్టడం మహద్భాగ్యం. ఈ భాగ్యాన్ని కాదనకుండా, ఈ భాగ్యాన్ని కాలదన్నుకోకుండా ఆనందంగా భగవంతుడి సేవ, ఆయన నామాన్ని జపం చేయడం, ఆయన యొక్క లీలల్ని శ్రవణం చేయడం, ఆయన గురించి వినే వాళ్ళకి చెప్పగలగడం, ఆయన ప్రసాదాన్ని ఇతరులకి ఇవ్వగలగడం ఎంత భాగ్యం అండి. అన్నమాచార్యులు వారు ఏం చెప్పారు? ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. ఎంత భాగ్యం అండి. ఈ భాగ్యాన్ని పాడు చేసుకోకూడదు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తిరుపతి వాళ్ళు ఆనందించండి, అనుభవించండి, ఆస్వాదించండి. ఇదే జీవితం. జై గోవిందరాజస్వామి దివ్య తిరువడిగళే శరణం. శ్రీ నమ్మాళ్వార్ పరమపదోత్సవ మహోత్సవానికి జై. భగవద్రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం. శ్రీశైలే సదయాపాత్రం ధిభక్త్యాద్ గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో దయైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. స్వామి వెళ్ళిపోయాడు మాడవీధుల్లోకి, ఇంక లోపలికి వెళ్ళిపోతాడు అని పరిగెట్టుకుంటూ గోవిందరాజస్వామి గుడిలోకి వచ్చాను. స్వామి వచ్చేసాడా, లోపలికి వెళ్ళిపోయాడని. లేదు స్వామి ఇలా వెళ్ళాడు అన్నాను. ఓ పోన్లే, స్వామి నా కోసం ఉన్నాడని ఇటువైపు పరిగెత్తుకొచ్చాను. ఆనందం, దొరికాడు. ఎందుకు దొరకడండి? ఆర్తి కలిగిన వారికి అడవిలో అయినా దొరుకుతాడు. అందుకే చెప్పారుగా, జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామన అటవ్యాం నారసింహశ్చ నమాం పాతు కేశవ. మన ప్రాపర్టీ వెంకటేశ్వర స్వామి, మన ప్రాపర్టీ గోవిందరాజ స్వామి, మన ప్రాపర్టీ తిరుమల. ఈ భాగ్యాన్ని కాలదన్నుకోకండి. జై శ్రీకృష్ణ. గోవిందా గోవింద.